అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని తింటుంటే రుచి అయితే అద్భుతంగా ఉండిద్ది. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం 2 మీడియం సైజువి పచ్చి మామిడికాయలు అయితే తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొక్కతోనే కట్ చేసుకోండి, తొక్క తీసేయొద్దు. తొక్కు ఉంటేనే పచ్చడి రుచిగా ఉండిద్ది. కట్ చేసి పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసి వేయించుకోవాలి. కొంచెం మెంతులు వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకొని ఇవన్నీ లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకొని తీసి గిన్నెలో పోసేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి నూరుకుందాము. పచ్చడి రోట్లో నూరుకుంటే చాలా బాగుండిద్ది. మనం వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, ముందుగా వేసేసి బాగా మెత్తటి పౌడర్లా చేసి గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొడి వేయటం వల్ల పచ్చడి రుచి అనేది చాలా బాగుండిద్ది. ఇలా అంతా ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడి నూరుకుందాము. 4-5 వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని కొంచెం దంచుకున్నాక కొద్ది కొద్దిగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి ముక్కలు వేసుకుంటూ కచ్చా పచ్చాగా దంచుకోవాలి. బాగా మెత్తగా అయితే దంచుకోవద్దండి, కచ్చా పచ్చాగా కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే ఎగిరిపోయి కింద పడతాయి, అందుకని కొంచెం కొంచెం వేసి దంచుకున్నాక ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని వీటన్నింటినీ బాగా దంచుకోవాలి. మీకు రోలు అందుబాటులో లేకపోతే పచ్చడి మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కానీ పచ్చడి అనేది రోట్లో నూరుకుంటేనే రుచి చాలా బాగుండిద్ది. చూసారా, చక్కగా మెదిగిపోయింది పచ్చడి అనేది. ఈ ముక్కలు మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ ఉంటే పుల్లగా కారంగా పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. ఇలా నూరుకున్నాక అంతా తీసి గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడికి పోపు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అరకప్పు వరకు వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి. తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకొని 2 లేదా 3 ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకొని పోపు అంతా వేయించుకోవాలి. తర్వాత ఒక 7-8 వరకు తొక్కవలుచుకున్న వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి పోపు అంతా వేయించుకోవాలి. మీకు నచ్చితే పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకోండి. నేనైతే ఇంగువ వేయట్లేదు, మాకు ఆ ఫ్లేవర్ నచ్చదు. తర్వాత మనం రోట్లో నూరి పెట్టుకున్న పచ్చడంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోయిద్ది. మామిడికాయ పచ్చివాసన అనేది పోతే సరిపోయిద్ది.
ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక మనం ఉప్పు ఏదైనా సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. నాకైతే కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది, ఉప్పు వేసాను. ముందుగా మనం నూరి పెట్టుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఈ పౌడర్ను కూడా లాస్ట్లో వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని దించేసుకోవటమేనండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకొని తింటుంటే నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా రుచి అయితే చాలా బాగుండిద్దండి. ఇది పెరుగన్నంలో నంచుకోవటానికి కూడా చాలా బాగుండిద్ది. ఇది ఫ్రిడ్జ్లో అయితే 10 రోజుల వరకు ఉండిద్ది, బయట అయితే 4-5 రోజుల పాటు నిల్వ ఉండిద్ది. ఈసారి పచ్చి మామిడికాయతో మీరు కూడా ఒకసారి ఇలా పచ్చడి అయితే చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.